ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనుల కార్యక్రమం అంగరంగ వైభవంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఐదు లక్షల మందిని జనాలను సమీకరించాలి అని చెప్పి అయితే ఒక టార్గెట్ పెట్టుకున్నారట. ఎంతమంది వస్తారు? ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చి ఏమైనా ఇవ్వడమేనా, లేకపోతే మళ్ళీ మట్టి నీళ్లు చెవులకు వినసొంపైన కొన్ని మాటలు మాట్లాడేసి ఈ పదకొండు సంవత్సరాల విభజిత ఆంధ్రప్రదేశ్కి ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ గారు రవ్వంత కూడా ఏమీ చేసింది లేదు. విభజన చట్టంలో ఉన్న ఏ ఆంధ్రప్రదేశ్ హక్కును కూడా ఆయన నెరవేర్చింది లేదు. వస్తే మాటలు వినసొంపుగా మాట్లాడిపోవడం తప్ప. సో ప్రధానిగా మన రాష్ట్రానికి వస్తూ ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన సమున్నతంగా సగౌరవంగా ఆహ్వానించడాన్ని మనం కూడా స్వాగతించాల్సిందే, నో డౌట్ ఇన్ that. And అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి భూముల ప్రమోషన్ కోసం నరేంద్ర మోదీ గారి పర్యటనను చాలా పెద్ద ఎత్తున ఉపయోగించుకోబోతుంది అన్నది కూడా ముమ్మాటికి నిజం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ఆహ్వాన పత్రికలు పంచి, ఆహ్వాన పత్రికలు ముద్రించి కొందరిని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలను, ఎంపీలను, విఐపీలను, వివిఐపీలను చాలామందిని అయితే ఆహ్వానిస్తూ ఉన్నారు. కొందరు వివిఐపీలు ఒక వంద మందిని లిస్ట్ ఏమో ఫైనల్ చేశారట, వాళ్లకు ప్రత్యేక ఆహ్వానాలు పంపారు. ఇదంతా ఒక ఎత్తు. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఆహ్వానించింది. ప్రధాని కార్యక్రమం కదా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో రారో అని చెప్పి కొన్ని ఛానళ్ళు కన్వీనియంట్గా ప్రభుత్వం వైపు నుంచి తప్పు లేదు కానీ జగన్ గారు వస్తారా లేదా అనే విధంగా అయితే ఒక ఎలివేషన్, అంటే ఒక రకమైనటువంటి ఆ విధమైన కాంటెక్స్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించారా లేదా అవమానించారా అన్నది డెఫినెట్లీ ఒక డిబేటబుల్ అంశమే. ఎందుకని బేసిక్గా ఈ అమరావతి కార్యక్రమాలు ప్రధాని పర్యటన విజయవంతం చేయడం కోసం ఒక మంత్రుల కమిటీని ఏర్పాటు చేశారు. మరి ఆ మంత్రుల కమిటీ వెళ్ళి కొందరు వివిఐపీలను ఎందుకు ఆహ్వానించలేదు అనేది ఒక ప్రశ్న. సెకండ్, అధికారులు వెళ్ళి నార్మల్గా ఒక సాధారణ ఎమ్మెల్యేని ఏ విధంగా అయితే ఆహ్వానిస్తారో అంతే సాధారణంగా ఒక మాజీ ముఖ్యమంత్రి కదా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ఇవ్వకపోయినా గుర్తింపు ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడే కదా. మరి ఒక ఒక జస్ట్ ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేని ఎలా అయితే పిలుస్తారో ఆ విధంగా జగన్ గారి ఇంటికి వెళ్ళి వీళ్ళ అధికారులు, ఆ స్థాయి అధికారులు వెళ్ళి జగన్ గారి పిఏకి ఇన్విటేషన్ ఇచ్చేసి వచ్చారు.
సో మరి ఇది ఆహ్వానమా లేకపోతే అవమానమా ఏమో తెలియదు. అండ్ ఇటువంటి పిలుపుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. అప్పుడు పోయినసారి ఫస్ట్ టైం అమరావతి నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు అప్పుడు మినిస్టర్గా ఉన్న రావెల కిషోర్ బాబు గారు వెళ్ళి జగన్ గారిని ఆహ్వానించారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి ఆహ్వానం ఇచ్చినట్లు ఒక సాధారణ స్థాయి అధికారులు వెళ్ళి అయితే ఆహ్వానం అది జగన్ గారి పిఏకి వెళ్ళేసి ఇచ్చేసి వచ్చారు. సరే, ఈ అన్ని కారణాలతో పాటు అమరావతి భూముల సమీకరణ, ఈ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎలివేషన్స్, వీటన్నిటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు లేదు. అండ్ జగన్ గారు అక్కడికి వెళ్ళి ఒక ఎమ్మెల్యేలాగా దగ్గర కూర్చొని ఆ కార్యక్రమాన్ని వీక్షించి వస్తారని చెప్పి కూడా మనం భావించాల్సిన అవసరం లేదు. So ninety nine point nine nine percent Jagan గారు వెళ్ళరు. జగన్ గారి ప్లేస్లో ఎవరున్నా కూడా ఈ కార్యక్రమానికి ఈ విధమైనటువంటి ఆహ్వానంతో వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నదైతే నా పర్సనల్ ఫీలింగ్.